హలో అండి, welcome to our channel. నేను మీ Siri. రోజు చెప్పేదైనా మళ్ళీ చెప్తున్నాను, మీ కామెంట్స్, లైక్స్ అవన్నీ చాలా చాలా అవసరం అవుతాయండి. తప్పకుండా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ప్రియసఖి పార్ట్ ఫైవ్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కాసేపటి తర్వాత ఇంటికి కాస్త దూరంలో కారు ఆపింది. సృజన్ అంటూ అతని చెంప మీద తట్టింది. కళ్ళు తెరిచి చూసి, ఇంకోసారి ఇలాంటి పిచ్చి వేషాలు వేశావు అంటే పళ్ళు రాలగొడతాను అంటూ కారు దిగుతుంటే, సృజన్ ఇంకేమీ ఇవ్వవా మూతి ముడిచి అడిగింది. చంపేస్తాను, నోరు మూసుకొని పో కసిరాడు. మూతి తిప్పి, పోవలసింది నేను కాదు నువ్వు అని సీరియస్గా ముఖం పెట్టుకుంది. కారు దిగి వెళ్ళు అన్నట్టు ఆమె వైపు చూశాడు. నువ్వు ఎలా వెళ్తావు అని మనసు ఊరుకోక అడిగింది. నేను ఎలాగా అలా వెళ్తానులే అని అతను మాట్లాడుతుండగానే అతని ముందు కారు వచ్చి ఆగింది. ఆశ్చర్యపోయి చూసింది శ్రేష్ఠ. దొంగ మహమ్మడు ఏదో నడిచి వెళ్తున్నట్టు బిల్డప్ ఇచ్చాడు అని పళ్ళు నూరుకుంది. ఎంచక్కా బ్యాక్ సీట్లో కూర్చుని శ్రేష్ఠ చూస్తుండగానే వెళ్ళిపోయాడు సృజన్. గగన్ చేతిలో ఉంటుందని తెలియక చీర చుట్టుకొని డ్రెస్సింగ్ రూంలోకి వెళ్ళిపోయి ఎంచక్కా చీర కట్టుకుని బయటకు వచ్చింది ధరణి. గగన్ ఇంకా నిద్రపోతూ కనిపించాడు. అతను నైట్ తొందరపడితే అనుకోకుండా అయినా ధరణిలో నెగిటివ్ ఫీలింగ్ వచ్చేదేమో. టైం ఇవ్వడంతో అతని క్యారెక్టర్ అంచనా వేసే ప్రయత్నం చేస్తోంది ధరణి. డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చొని వెనక్కి తిరిగి గడ్డం కింద చేతులు పెట్టుకుని గగన్ వైపు చూస్తోంది ధరణి. అసలు నన్నింత సడన్గా పెళ్లి చేసుకుని వచ్చారు ఎందుకు? నేను మీకు ఇష్టమై అందరూ అంటున్నారు, నిజంగా ఇష్టమా అనుకుని అతన్ని చూస్తూ ఉంటే గగన్ కదిలాడు. గబుక్కున పైకి లేచి నిలబడింది. గగన్ వెల్లెలికలా తిరిగి పడుకున్నాడు. తన తండ్రి దగ్గర ఎలాగో ప్రేమ పొందలేకపోయింది. భర్త దగ్గర ఎలా ఉండాలో ఏంటో అనుకుంటూ ఉండగా తల్లి చెప్పిన నీతి సూక్తులు గుర్తొచ్చి మెల్లిగా గగన్ దగ్గరికి నడిచింది ధరణి. అతనిని నిద్రలేపాలి అంటే కొంచెం కంగారుగా అనిపిస్తున్నా ఏవండి మెల్లిగా పిలిచింది. అంటూ కదిలాడు. ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది, లేవండి అని మెల్లిగా అంది. ఆమె చేతులు పట్టుకుని మీదకు లాక్కోగానే ఉలిక్కిపడింది ధరణి. ఆమె చుట్టుకున్న చీర తడిమి I hate this అన్నాడు కళ్ళు మూసి. ఏవండి అని అర్థం కాక మెల్లిగా అంది. నీకోసం బోలెడన్ని డ్రెస్సెస్ తెస్తే ఇంకా ఇవే కడుతున్నా, నచ్చలేదు నాకు అన్నాడు. ఆశ్చర్యంగా చూసింది ధరణి. మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తూ, వైఫ్ ఎలా ఉన్నా అందరిలా కళ్ళు మూసుకుని ఉండలేను నేను, గాట్ it అన్నాడు కళ్ళు తెరిచి. అతని మాటల్లో ఆంతర్యం అర్థమై మూతి ముడిచింది.
పోపో, బుద్ధిగా మార్చేయి, లేకపోతే నేనే మార్చాల్సి వస్తుంది అన్నాడు గగన్ ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ. దెబ్బకి ఆశ్చర్యపోయి అడ్డంగా తల ఊపింది. ఇవాళైనా బెడ్ కిస్ ఇస్తావా లేదా అని ధరణిని అడగ్గా ఇంకా కళ్ళు పెద్దవి చేసి చూసింది. ఆమె గడ్డం మీద పెదవులు తాకించాడు. టక్కున కళ్ళు మూసేసుకుంది ధరణి. ఆమె పెదవి చివరన ముద్దు ఇచ్చి వదిలాడు గగన్. అదే ఛాన్స్గా గబుక్కున లేచి కూర్చుంది ధరణి. మీకోసం కాఫీ తీసుకురమ్మంటారా అని అడిగింది. నో, జ్యూస్ కావాలి అని ఏ రూంలో ఉంటాడో చెప్పి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. అలాగే అన్నట్టు తల ఊపి కిచెన్లోకి వచ్చింది ధరణి. వర్కౌట్స్ చేస్తుండగా ఫోన్ మోగింది. ఫోన్ దగ్గరికి వెళ్ళి అది తీసుకుని స్పీకర్ ఆన్ చేశాడు గగన్. గగన్ అని సృజన్ గొంతు సీరియస్గా వచ్చింది. మీరెవరో తెలుసుకోవచ్చా అని అడిగాడు గగన్. అంత వెటకారం అక్కర్లేదు కోపంగా అన్నాడు సృజన్. ఓ, సృజన్ అంటే నువ్వే కదా, గుర్తుపట్టినందుకు thanks అంటూ వత్తి పలికి ధరణిని ఎందుకు పెళ్లి చేసుకున్నావు సీరియస్గా అడిగాడు సృజన్. నీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా తాపీగా అన్నాడు గగన్. నన్ను సాధించడానికి పెళ్లి చేసుకున్నావు కదూ ధరణిని అని సృజన్ అంటుంటే నవ్వాడు గగన్. ధరణి బాధపడితే I will kill you అన్నాడు ఆవేశంగా. ఓహ్ రియల్లీ, టార్చర్ చేయమని ఐడియాస్ ఇస్తున్నావా అని అడిగాడు. షటప్ అరిచాడు Srujan. You just shut up. Gagan voice ఆ గదంతా మారు మ్రోగింది. సైలెంట్ అయ్యాడు సృజన్. ఎలా కనబడుతున్నాను నీకు? అసలు ధరణి నీకేమవుతుందో చెప్పు ముందు అని గట్టిగా అరిచాడు గగన్. దానికి సమాధానం చెప్పలేకపోయాడు సృజన్. ఒకటి గుర్తుపెట్టుకో, ధరణి నా వైఫ్ అన్నాడు గగన్ వత్తి పలుకుతూ. ధరణి ఎవరో కూడా నీకు తెలియదు, మరి ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని అడిగాడు సృజన్. నా పర్సనల్ లైఫ్ గురించి నీకు అనవసరం అన్నాడు గగన్. ధరణిని ఎందుకు పెళ్లి చేసుకున్నావో నాకైతే తెలియదు, బట్ ధరణికి హాని జరిగితే నిన్ను నా నుంచి ఎవరూ కాపాడలేరు అన్నాడు సృజన్. ఇదెలా ఉందంటే నా వైఫ్ గురించి ఎవడో దారిన పోయే బేవర్స్ సలహాలు ఇస్తున్నట్టు ఉంది మిస్టర్ సృజన్. మీ వాల్యుబుల్ సజెషన్స్ అక్కర్లేదు నాకు, ఓకే? ఇంకొకసారి నాకు కాల్ చేసి పిచ్చి పిచ్చి సలహాలు ఇవ్వద్దు అంటూ కాల్ కట్ చేశాడు గగన్. గగన్ ముఖంలో ఏవో భావాలు తేలియాడాయి. ధరణి తలుపు కొట్టింది. కళ్ళు మూసుకుని రెండు క్షణాలు అతన్ని అతను సంభాళించుకున్నాడు. తలుపు తెరుచుకుని లోపలికొచ్చింది ధరణి. అప్పటికే చెమటలు కక్కిస్తున్న అతని శరీరాన్ని చూచి ఆశ్చర్యపోయి జ్యూస్ అంది మెల్లిగా. ఆమెను ఒకసారి పైనుండి కింద వరకు స్కాన్ చేశాడు. పూర్తిగా చీర మార్చుకుని డ్రెస్లోకి వచ్చింది ధరణి. గగన్ పెదవి చివరన సన్నటి నవ్వు. అతను అలాగే చూస్తుంటే టక్కున తల కిందకు దించింది. టవల్తో ముఖం తుడుచుకుంటూ ఆమె దగ్గరికి వచ్చి జ్యూస్ తీసుకున్నాడు.
నాకు ఆఫీస్ వర్క్ ఉంది, ఉండగలవా అని అడిగాడు. తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాలి అనిపిస్తుంటే అతన్ని ఎలా అడగాలో అర్థమవ్వక సతమతమైపోతోంది. అలాగే అన్నట్టు తల ఊపింది. గగన్ అక్కడి నుంచి గదిలోకి వెళ్ళాడు. అతను ఎలా అడగాలో, అడిగితే ఏమంటాడో అని ఆలోచిస్తోంది ధరణి. అతను వచ్చే వరకు మౌనంగా బెడ్ మీద కూర్చుంది. అతడు రాగానే లేచి నిలబడింది. ఆమె భుజాలు పట్టి బెడ్ మీద కూర్చోబెట్టాడు. నేనేమి మీ స్కూల్ ప్రిన్సిపల్ కాదు, ఓకే అని అతను అనగానే నవ్వొచ్చింది ధరణికి. కానీ నవ్వలేదు. గగన్ని దొంగ చూపులు చూస్తూ కూర్చుంది. ఇంట్లో బోరు కొడుతుందంటే నువ్వు నాతో పాటు రావచ్చు అన్నాడు. మీతోనా అంది ఆశ్చర్యంగా. అన్నాడు. మీరు ఆఫీస్కి వెళ్తున్నారా అని అడిగింది. ఆఫీస్ మీటింగ్ ఓ హోటల్లో అన్నాడు గగన్ తలకి హెయిర్ డ్రయర్ పెట్టుకుంటూ. వస్తాను అంది లోలోపల కంగారుగా ఉన్న. ఓకే అంటూ డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు గగన్. చేతికి వాచ్ పెట్టుకుంటూ ఆమెను పైనుండి కింద వరకు ఒకసారి స్కాన్ చేసి వెళ్దాం అంటూ ఆమెతో పాటు బయటికి వచ్చాడు గగన్. ఇద్దరూ టిఫిన్ చేసి కారులో స్టార్ట్ అయ్యారు. కారులో కూర్చుని మౌనంగా ఉంది ధరణి. డ్రైవింగ్ చేస్తూ ఆమె వైపు చూసిన గగన్కి తీవ్రంగా ఆలోచిస్తూ కనిపించింది. పక్కకు తిరిగి ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టుకుని దూరం జరిగాడు గగన్. ఉలిక్కిపడి అతని వైపు చూసింది. అతను డ్రైవ్ చేస్తూ కనిపించాడు. అతను ముద్దు పెట్టాడో లేదో అర్థం కాలేదు ధరణికి. అయోమయంగా వెర్రి మొహం వేసుకుని అతని వైపే చూస్తోంది. ఆమె వైపు తల తిప్పి కళ్ళు ఎగరేశాడు ఏంటి అన్నట్టుగా. ఏమీ లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపి వెంటనే ముఖం తిప్పేసుకుంది. కాసేపటికి హోటల్ ముందు రాగానే, నాకు పది గంటల నుంచి ఆఫ్టర్నూన్ వరకు మీటింగ్ ఉంటుంది. ఆలోపు నువ్వు షాపింగ్ చేసుకో, మామ్ నీతో మాట్లాడుతుందంట, ఒకసారి మాట్లాడు అన్నాడు గగన్. అలాగే అన్నట్టు తల ఊపింది ధరణి. ఆమెకి కార్డు ఇచ్చి పిన్ నెంబర్ చెప్పి ఆమెతో పాటు హోటల్లోకి నడిచాడు. నేను ఫోర్త్ ఫ్లోర్లో ఉంటాను, పక్కనే మాల్ ఉంది, ఏమైనా కావాలి అంటే తీసుకుని తాగేసి మాల్కి వెళ్ళు హత్తుకున్నాడు సైడ్ నుంచి. అలాగే అన్నట్టు తల ఊపింది. గగన్ పర్సనల్ అసిస్టెంట్ ఒక అతను వచ్చాడు. మేడంని షాపింగ్ మాల్కి తీసుకెళ్ళి వెంటనే వచ్చేయ్ అన్నాడు గగన్. అలాగే సార్ అన్నాడు శరత్. ఒకవైపు ఒకసారి చూసి లిఫ్ట్ వైపు అడుగులు వేశాడు. రండి మేడం అన్నాడు శరత్. అతనితో పాటు మాల్కి వెళ్ళింది ధరణి. మేడం మీకు అవసరమైతే నాకు కాల్ చేయండి అని ఒక నెంబర్ చెప్పాడు శరత్. నంబర్ నోట్ చేసుకుని అలాగే అన్నట్టు తల ఊపింది ధరణి చిరునవ్వుతో. శరత్ కూడా వెళ్ళిపోయాడు. వెంటనే మాలవికకి కాల్ చేసింది ధరణి. అత్తయ్యా అని అంది. ధరణి అంతా ఓకేనా అని అడగ్గా అంతా బాగానే ఉంది అత్తయ్య అని రెండు నిమిషాల తర్వాత చెప్పింది. అయితే మంచిది అని అంది మాలవిక. అత్తయ్య కాల్ చేయమన్నారంట. ఓ హదా, మీ పెళ్ళి ఎలా జరిగిందో తెలుసు కదా, నీకు నచ్చిన నల్లపూసల చైన్ మెట్టలు తీసుకోమని గగన్కి చెప్పాను. అవన్నీ తెలియదు కదా కన్నాకి, అందుకే నీతో మాట్లాడిస్తాను అన్నాడు. నీకు కావలసినవి తీసుకో అని చెప్పింది ధరణ్ మాలవిక.
మాలవిక చెప్పినవి వద్దు అనేవి కాదు కాబట్టి అలాగే అత్తయ్య అని ముభావంగా చెప్పింది ధరణి. అవి గగన్ చేత పెట్టించుకో ధరణి. అలాగే అత్తయ్య. సరే జాగ్రత్త అని కాల్ కట్ చేసింది మాలవిక. ఏం తీసుకోవాలో అర్థం కాలేదు ధరణికి. గగన్ కొనిస్తే ఇంకా హ్యాపీ ఫీల్ అయ్యేదేమో, కానీ తను చెప్పకుండా అతను సెలెక్ట్ చేయాలి అనే విషయం అతనికి ఎలా తెలుస్తుంది అని ఆలోచించలేకపోయింది ధరణి. కాసేపటికి అవి రెండు తీసుకొని వచ్చింది. అలా తీసుకుని వస్తుంటే గగన్ కోసం ఏదైనా తీసుకోవాలి అనిపించింది. షర్ట్ అయినా వెతుకుదామని జెంట్స్ సెక్షన్ వైపు వెళ్ళింది. గగన్ కోసం డ్రెస్సులు వెతికి ఒక నావీ బ్లూ షర్ట్ వెతికి తీసుకుంది. గగన్ ఇచ్చిన కార్డ్స్తో కాకుండా తన సేవింగ్స్తో డ్రెస్ తీసుకుంది. అప్పటికే పదకొండు గంటలైపోయింది. గగన్ వెళ్ళి కేవలం గంట మాత్రమే. గగన్ ఉన్న హోటల్కి వచ్చింది ధరణి. వెయిటింగ్ హాల్లో కూర్చొని మరో గంట తర్వాత బోర్ కొట్టింది ధరణికి. సరిగ్గా అదే సమయంలో స్వాతి కాల్ చేసింది. దరు అని ఫోన్లోనే అరిచింది స్వాతి. చిన్నగా మాట్లాడవే తల్లి, చెవులు పోయేలా ఉన్నాయి అని అంది ధరణి ఫోన్ దూరంగా పెడుతూ. నీలాగా మాట్లాడడం నాకు చేత కాదు, కానీ ఇంతకీ నాకు చెప్పలేదు అంది స్వాతి అలకగా. ఏం చెప్పాలి? అయోమయంగా అడిగింది ధరణి. నైట్ విశేషాలు అని కన్ను కొట్టింది స్వాతి. ధరణికి కనిపించదు అని తెలిసిన ఏం మాట్లాడలేదు ధరణి, మౌనంగా ఉంది. ధరు ఉన్నావా అని అడిగింది స్వాతి. ఏంటి మాట్లాడవు? నేనిప్పుడు బయట ఉన్నాను, తర్వాత మాట్లాడతాను. ఓహో, నువ్వు నీ హబ్బీ ఇద్దరు లంచ్కి వెళ్ళారా? ఆయనేమో మీటింగ్కి, నేనేమో బోర్ కొడుతుంటే వచ్చాను అనే విషయం క్లుప్తంగా కాకపోయినా అంతంత మాత్రంలో అర్థమయ్యేలా చెప్పింది ధరణి. ఏదో బిజీగా ఉన్నట్టు చెప్తావు, ఖాళీగానే ఉన్నావుగా అని మూతి తిప్పింది స్వాతి. అబ్బా ఇప్పుడు చెప్పలేనులేవే, నేను ఇంటికి వెళ్ళి కాల్ చేస్తానులే. అప్పుడు అసలు కుదరదేమో, మీ ఆయనతో బిజీగా ఉంటావేమో. స్వాతి మాటలకు చిరాకు వచ్చి, దెయ్యం ఆపవే బాబు, ఇప్పుడు నేను కాల్ కట్ చేస్తాను. ఇంతకీ నువ్వు ఎప్పుడు వస్తున్నావు అని అడిగింది ధరణి. నేను ఇంకో టూ టు త్రీ డేస్లో వస్తాను అని చెప్పింది స్వాతి. సర్లే వచ్చాక కలుస్తా అని కాల్ కట్ చేసింది ధరణి. అప్రయత్నంగా లిఫ్ట్ వైపు చూసిన ధరణికి గగన్ వస్తూ కనిపించాడు. తెలియకుండా ఆమె పెదవులు విచ్చుకోగా కాస్త దూరంలో వెనకే నడిచి వస్తున్న సృజన్ని చూసి షాక్ అయింది. అప్రయత్నంగా లేచి నిలబడింది. అది పెద్ద హోటల్ కాబట్టి టేబుల్స్ కూడా దూరంగా ఉన్నాయి. శరత్తో మాట్లాడుతూ ఏదో చెప్తూ వస్తున్నాడు గగన్. ఆ వెనకే సృజన్ కూడా తన పియ్యతో మాట్లాడుతూ వస్తున్నాడు. సృజన్ ఇంకేం గొడవ చేస్తాడని భయపడుతూ చూస్తోంది ధరణి. గగన్ సృజన్ ఇద్దరూ దగ్గరికి వచ్చారు. ధరు అని ఆప్యాయంగా పిలిచాడు సృజన్. గగన్ ఏమనుకుంటాడో అని భయం భయంగా చూసింది అతని వైపు. వాళ్ళనేమాత్రం పట్టించుకోనట్టుగా టేబుల్ ముందున్న చైర్ వెనక్కి లాగి కాలు మీద కాలు వేసుకుని కూర్చొని మెనూ చూస్తున్నాడు.
సృజన్ చిరునవ్వు నవ్వింది. నువ్వేంటిక్కడ అని ఆశ్చర్యంగా అడిగాడు. నాకు ఇంట్లో బోర్ కొడుతుందంటే ఆయన తీసుకొచ్చారని చెప్పింది ధరణి. నువ్వు బాగానే ఉన్నావా? చాలా అని చిన్నగా చెప్పింది. బైదరు, ఏమన్నా అవసరం ఉంటే నాకు కాల్ చేయి, నీకెప్పుడూ చెప్తున్నాను, నీకు ఎప్పటికైనా సృజన్ ఉంటాడు అని ధరణి చేతి మీద తట్టి మరో టేబుల్ దగ్గరికి వెళ్ళాడు సృజన్. వెయిటర్ రాగానే తనకి కావాల్సినవి చెప్పి నీకేం కావాలో ఆర్డర్ ఇవ్వు అన్నాడు గగన్. ఏదైనా పర్వాలేదు అంది ధరణి. తినేది నువ్వా నేనా? ఎవరో మనకి నచ్చినవి ఎలా చెప్తారు? ఈ టైంలో నీకు ఏది తినాలనిపిస్తే అదే ఆర్డర్ ఇవ్వు అంటూ మెనూ కార్డ్ ఆమె వైపు తోశాడు గగన్. తనకేం కావాలో తనే ఆర్డర్ ఇచ్చింది ధరణి. షాపింగ్ అయిపోయిందా అని అడిగాడు. అయిపోయింది అన్నట్టు నిలువుగా తల ఊపింది ధరణి. మాటలు రావా? కళ్ళు మాత్రం ఎత్తి ఆమె వైపు చూస్తూ సీరియస్గా అన్నాడు. వచ్చు అని టక్కున చెప్పింది ధరణి. ఆమె వైపు ఒకసారి చూసి తినడం స్టార్ట్ చేశాడు. మౌనంగా తింటోంది ధరణి. భోజనం అయిపోయిన తర్వాత బిల్ కట్టేశాడు గగన్. వెళ్దామా అంటూ పైకి లేచాడు. అలాగే అన్నట్టు తల ఊపి అతనితో పాటు బయటికి వెళ్ళిపోయింది ధరణి. తిన్న తర్వాత ధరణితో మాట్లాడాలి అనుకున్న సృజన్కి ధరణి కనిపించలేదు. వెళ్ళిపోయినందుకు దిగులు పడ్డాడు. షాపింగ్ అయిపోయిందా? ఫ్రెష్ అయి బెడ్ మీద వాలాడు. అప్పటి వరకు అతనికి షర్ట్ ఇవ్వాలి, కానీ ఎలాగో తెలియక అతను అడిగిన దానికి తల ఊపుతూ ఏదో చెప్పబోయింది ధరణి. ఫ్రెష్ అయ్యిరా తర్వాత మాట్లాడుకుందాం అని ల్యాప్టాప్ చేతుల్లోకి తీసుకున్నాడు. అలాగే అన్నట్టు తల ఊపి వాష్రూంలోకి వెళ్ళిపోయింది ధరణి. ధరణి ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుని బయటికి వచ్చింది. గగన్ వైపు చే గగన్ వైపు చూసింది. ప్రాజెక్ట్ వాళ్ళకి వచ్చినందుకు గగన్ పెదవుల్లో గర్వం తాలూకా చిన్న నవ్వు. చాలా నచ్చేశాడు ఆ టైంలో. శరత్ కాల్ చేసి ప్రాజెక్ట్ మాలవిక ఇండస్ట్రీస్కి వచ్చినట్టు చెప్పాడు. కంగారుగా అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు వస్తున్న ధరణి నవ్వుకుంటున్న గగన్ని చూస్తూ కాళ్ళకు ఉన్న తడి తుడుచుకోకపోవడం వల్ల జర్రున జారి పోయి బెడ్ మీద అరుచుకుంటూ పడింది. చేతిలో ఉన్న ల్యాప్టాప్ పక్కన పెట్టి కంగారుగా వెనక్కి తిరిగి చూశాడు గగన్. పడిపోయాను అన్న భయంతో గట్టిగా కళ్ళు మూసుకుని రెండు చేతులు పైకెత్తి పెట్టి మోకాళ్ళు బెడ్ కిందకి వేసి వెల్లెలకలా పడుకుని కనిపించింది ధరణి. ఆమె ఎందుకు అరిచిందో అర్థమై కొంచెం రిలాక్స్ ఫీల్ అయ్యాడు గగన్. ఆమె వైపు పరీక్షగా చూడగా డార్క్ నావీ బ్లూ కలర్ చీర పక్కకు చెదిరి నెలవంకలాంటి ఆమె నడుము వంపులు, చంద్రబింబం లాంటి నాభి అతనికి కనువిందు చేస్తున్నాయి. బెడ్ మెత్తగా తగులుతుండడంతో ఏ దెబ్బలు తగలలేదని ఊపిరి మెల్లిగా వదులుతూ కళ్ళు తెరిచి చూసింది ధరణి.
అప్పటికే ఆమె నాభి మీద అతని వెచ్చటి ముద్దు చేరిపోయింది. కళ్ళు ఇంకా పెద్దవి చేసి అలాగే ఉండిపోయింది షాక్ కొట్టినట్టుగా అనిపించడంతో. ఆమె నడువు వంపుల్లో అతని రెండు చేతులు చేరిపోయాయి. గట్టిగా కళ్ళు మూసుకుని అప్రయత్నంగా అతని తల మీద చెయ్యేసింది. అతని పెదవులు కొంచెం విచ్చుకున్నాయి ఆమె ప్రతిచర్యకి. మరోసారి ఆమె నాభి అందాలను తనివి తీరా ఆస్వాదించి గట్టిగా ముద్దిచ్చాడు. కథ కొనసాగుతోంది. Thank you for watching this video.